ఈ యొక్క రాక్షస సంహారం పూర్తి చేసుకొని మళ్ళీ అమ్మవారిగా నారాయణిగా శాంతి రూపం ధరించి బాలా త్రిపుర సుందరిగా మళ్ళీ మనల్ని అనుగ్రహిస్తూ, ఎట్లాగైతే ఈ యొక్క క్షేత్రంలో భ్రమరాంబికాదేవిగా ఆవిర్భవించినదో బాలా త్రిపుర సుందరిగా అమ్మవారు ఆవిర్భవించి ఈ యొక్క మహా అద్భుతమైనటువంటి మార్కండేయ పురాణాంతర్గతంగా ఉండే ఉన్నటువంటి యొక్క సప్తశతి ఈ యొక్క ఏడు వందల మహా మంత్రములని ఎవరైతే పఠిస్తారో, ఎవరైతే శ్రవణం అంటే వింటారో, ఎవరైతే దీనిని హోమరూపంగా ఆరాధన చేస్తారో వారికి అనంతమైనటువంటి ఫలితం కలుగుతుండడంలో ఎటువంటి సందేహం లేదు. అట్లాగే మనము పదమూడు అధ్యాయాలకి పదమూడు రకాలు అమ్మవారు ప్రీతిగా ఆ దేవతకి వేశాము. ఈ హోమాన్ని ఏ విధంగా చెయ్యాలి, చేస్తే ఎటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది అనేటటువంటిది ఈ యొక్క ఫలశ్రుతి పన్నెండవ అధ్యాయము. బాలా త్రిపుర సుందరిగా నన్ను కనుక ఈ విధముగా ఆరాధించినట్లయితే మీకు అనంతమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తాను అని చెప్పని అమ్మవారు అనుగ్రహిస్తుంది. అయితే రాక్షసులకీను ఈ కలియుగంలో మనం ఉన్నదానికిను చాలా కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగిన చరిత్రకి ఇప్పటికీ సంబంధం ఏమిటయ్యా అంటే, మన మహర్షులు దేవతలు మనకిచ్చినటువంటి అదృష్టం ఏమిటయ్యా అంటే ఈ యొక్క విశేషమైనటువంటి యొక్క ఈ మంత్ర ధా మంత్ర అనేటటువంటి జ్ఞానాన్ని భూమి యందు మన భారతదేశం యందు ఉండడమే విశేషము. అయితే రాక్షసులు సంహరించింది మనం చదవడం దేనికి అంటే, ఈ కలియుగంలో ప్రతి వ్యక్తికి కూడాను యుద్ధం చేయాలనో, లేకపోతే ఒకరిని పొడవాలనో, లేదా ప్రపంచం కోసం పూర్తిగా ఏదో ఎదురుదాడి చెయ్యాలనో చెయ్యక్కర్లేదు. తన మనస్సే తన శత్రువు. మనస్సుని జయిస్తే ఇంకా అటువంటి మానవుడికి ఇంకా విగ్రహ రూపంగా అమ్మని పూజించక్కర్లే. వాడు ధ్యానంలో కూర్చుంటే ఆ ధ్యాన యోగంగా ఆరాధిస్తాడు. ఇదంతా దీనికి పూజించడము, ఆరాధించడము, హోమం చేయడము, ఎదురుకుండా ఒక రూపాన్ని మనం పెట్టుకోవడము. గణపతి పెట్టుకుంటే గణపతి రూపం, అమ్మవారిని పెడితే అమ్మవారి రూపం, అయ్యవారిని పెడితే అయ్యవారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామయ్యా అంటే మన మనస్సుని జయించడం కోసమే చేస్తున్నాము. ఆ ఎప్పుడైతే మన మనస్సుని జయించామో ఇంకా అన్ని సిద్ధులు మనకు కలిగినట్టే అన్నమాట. అందరూ కూడాను మన మాట ఒక మాట చెబితే అది ఫలిస్తుంది, వాక్సిద్ధి అంటారు.
మనం పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని మనం తీసుకుంటాం, యతీశ్వరుల దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర. అట్లాగే అమ్మవారిని మనం ఆరాధిస్తున్నాం, అమ్మవారి దగ్గరికి వచ్చాము, అమ్మవారిని పూజిస్తున్నాం, నమస్కారం చేస్తున్నాం. దేనికంటే ఆ సిద్ధి ఆవిడ దగ్గర ఉండబట్టే కదా, లేకపోతే ఎవరు వెళ్తారు, ఎవరు కూడా చేయరు కదా. అట్లాగే ఇటువంటి మహత్తరమైనటువంటి యొక్క హవనాన్ని, శ్రవణాన్ని ఎవరైతే చేస్తారో, ఎవరు వింటారో వాళ్ళకి తప్పకుండా అమ్మ అనుగ్రహం కలిగి అనంత పుణ్య ఫలితం ఇవ్వడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పని అమ్మవారే ఏ విధముగా చెయ్యాలి, చేస్తే ఎటువంటి ఫలితం వస్తున్నది ఈ అధ్యాయంలో చెబుతుంది. బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః అనండి. నమస్చండికాదే దేవ్యవాచ స్వాహ.
ఏభిస్తవైశ్చ మా నిత్యం స్తోష్యతే యః సమాహితః తస్యాహం సకలాం బాధా నాశయిష్యామి సంశయం స్వాహా.
మధువైరభరాఢంచ మహిళాదురఘాతకం కీర్తయిష్యంతి తత్పథం శంభల శంభలో స్వాహ.
అష్టమ్యాం చ చతుర్దశ్యాం నవమ్యాం చేకచేతసః శ్రోష్యంతి చైవ ఏ భక్త్యా మమ మాహాత్మ్యముత్తమం స్వాహా.
మమేషాం నిష్కృతం గచ్చతి నిష్కృతో ధారదాపదః భవిష్యతి న దారిద్ర్యం న తే వేష్టవియోజనం స్వాహ.
శత్రుతో న భయం తస్యాదస్యుతో వానరాజతః న శస్త్రానలగో యోగాత్ కదాచిత్ సంభవిష్యతి స్వాహా.
అత్యాన్మమేదన్మాహాత్యం పరిసవ్యం సమాహితైః శ్రోతవ్యదా భత్యా పరం సస్యేనం మహత్ స్వాహ.
ఉపసర్గానశేషాంస్తు మహామారీ సముద్భవాన్ తథా త్రిదూత్పాతుం మాహాత్మ్యం శమయేన్మమ స్వాహా.
తత్ర యత్పఠితే సమ్యక్తనార్దనే మమ సదా నత్యమోక్షామి సాన్నిధ్యం తత్ర మే సదాం స్వాహ.
బలిప్రదానే పూజాయామగ్నికార్యే మహోత్సవే సర్వం వైతముచ్చార్యం శ్రా ఉచ్చార్యం శ్రావ్యమేవ చ స్వాహా.
జానదా జానదా వాపి బలిపూజా తథా కృతం ప్రతిక్షిక్ష్యామ్యహం ప్రీత్యా వన్యహం తథా కృతం స్వాహ.
శరత్కాలే మహాపూజా కృతే యా చ వార్షికీ తస్యానుమైతన్మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్విత స్వాహా.
సర్వాబాధావనిర్ముక్తో ధనధాన్య సమన్వితః మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయం స్వాహ.
శ్రుత్వా వైతన్మాహాత్మ్యం తథా తథా చోత్పత్తయే శుభాః పరాక్రమం చ యుద్ధేషు జాయతే నిర్భయః పుమాన్ స్వాహా.
విపదః సంక్షమ్యాది కళ్యాణం చోపపద్యతే నందదేతి కలం తాం మాహాత్మ్యం మమ ధర్మతాం స్వాహ.
శాంతికర్మాణి సర్వత్ర ధాతు స్వప్నదర్శనే గ్రహపీడాసు చోగ్రాసు మాహాత్మ్యం శృణుయాన్మమ స్వాహా.
శాంతికర్మణ సర్వత్ర ధాతుస్వప్రదర్శనే గ్రహపీడాచోగ్రాజ మాహాత్మ్యం ప్రణయానం స్వాహ.
ఉపసర్గాశమం యాతి గ్రహపీడాశ్చ దారుణాః దుస్వప్నం చ దృష్ట సుస్వప్న ఉపజాయతే స్వాహా.
కాలగ్రహవిభూతానాం బాలానాం శాంతికారకం సంఘాతభేదే చతుర్ణాం మైత్రే కరుణవర్తమం స్వాహ.
దుర్వృత్తానాం శేషానాం ఫలహానికరం పరం రక్షోభూతపిశాచానాం పఠనా దేవనాశనం స్వాహా.
సర్వం మమేతన్మాహాత్మ్యం మమ సాన్నిధ్యకారణం ఫలపుష్పార్కధూపైశ్చ గంధదీపైస్తథోత్తమైः స్వాహ.
విప్రాణాం భోజనైర్హోమైః ప్రోక్షణీయైరహర్నిశం అన్యైశ్చ వివిధైర్భోగైః ప్రదానైర్వత్సనైర్యా స్వాహా.
ఏతిర్మే కృతే తస్మిన్ కృతే ధృతే ధృతే శృతం హరితి పాపానే తథారోగ్యం ప్రయచ్చతి స్వాహ.
రక్షాం కరోతి భూతేభ్యో జన్మనాం కీర్తనం మమ యుద్ధేషు చరితం యన్మే దుష్టదైత్యనిబర్హణం స్వాహా.
తస్మిన్ కృతే వైరపదం భయం వంశానుదానతే యుష్మాభిస్తుతేయాశ్చ యా బ్రహ్మర్షికృతా స్వాహ.
బ్రహ్మణా చ కృతాస్తాస్తు ప్రయచ్చంతి శుభాం మతిం అరణ్యే ప్రాంతరే వాపి దావాగ్ని పరివారిత స్వాహ.
గర్భావృతశూన్య గృహీతో వాపిశత్రుభిः సింహవ్యాఘ్రాణయాతో వా వరే వా వనహస్తిభిः స్వాహ.
రాజ్ఞా కృత్తేన చాజ్ఞప్తో వంధ్యో బంధిగతోపి వా ఆఘూర్ణితో వా వాతే వాతేన స్థితః పోతే మహార్ణవే స్వాహ.
పతత్సి చాపి శస్త్రేషు సంగ్రామే భృశతారణే సర్వాబాధాదు ఘోరాదు వేదనాభ్యుక్తోపి వా స్వాహ.
స్మరన్ మమైత చరితముచ్చ నరో ముచ్యేత సంకటాత్ మమ ప్రభావాత్ సింహాత్యాదస్యో వైరిణస్తథా స్వాహ.
దేవ పలాయంతే ప్రతిష్ఠితం మమ స్వాహ.
ఋషిరువాచ స్వాహ.
భగవతీ చండికా చంద్ర విక్రమా స్వాహ.
దేవి దేవాచరాదంగా
అష్టచాంద్రమదేవానంద్రదేవానృధీయత దేవదేవారరాదంకా స్వాధికారాన్యథా పురా స్వాహ.
యజ్ఞభాగభుజ సర్వే చక్రవిషదారయः దైత్యాశ్చ దేవ్యా దేహతే శుంభో దేవరిపో యుధి స్వాహ.
దేవదేవసగే మహాగ్రేతలక్రమే శుంభేన మహావీర్యే దేడా పాదాళవాయు స్వాహ.
ఏవం భగవతే దేవి సాన్నిధ్యాభిమనః పునః సంభూయ గురుదే భూమ జగతః పరిపాలనం స్వాహ.
ఏతన్మోహితే విష్ణుం దైవ విష్ణుం ప్రధూయతే దాలాజితాద విద్యానందష్టాబుద్ధం ప్రయచ్చతి స్వాహ.
వ్యాప్తం తదైతత్ సకలం బ్రహ్మాండమనుజేశ్వర మహాకాళ్యా మహాకాళే మహామారీ స్వరూపయా స్వాహ.
సర్వకాలే మహామారి సర్వ సృష్టిర్భవత్యదా స్థితం కరోతి భూతాని సర్వకాలే సదనాతనే స్వాహ.
భవకాలేనురాం సైవ లక్ష్మీ వృద్ధిప్రదా గృహే సైవా భావే తథా లక్ష్మీర్వినాశాయోపజాయతే స్వాహ.
సదా సంపూర్ణా పుష్పైర్గంధధూపాధిభక్తదా సదా నిమిత్తం పుత్రాంశ్చ మతం ధర్మే తథా శుభాం స్వాహ. నమో దేవ్యై మహాదేవ్యై శివాయ నమః. నమ ప్రకృతే భద్రాయే యదా ప్రణదాత్మదాం సాంగాయే పరివారాయే సవాహనాయే సాయుధాయే సశక్తికాయే ద్వాదశాధ్యాయ దేవతాయే శ్రీ బాలా త్రిపురసుందరీ దేవ్యై నాగవల్లీ దళత్మలలితం సకుంకుమాక్షతగంధవత్వాక్షతైరభ్యర్చితం సఘ్రతం సవస్త్రం ఇమం బిల్వఫలమహాహుతిం హోష్యామి నమస్తాః. మాతా మహారాజ్ఞీకే జయ. జయ జయ మార్కండే పురాణే దామల్లికే మన్మందిరే దేవే మహాత్మే. ద్వాదశ జగదంబార్పణమస్తు.